Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే బి కొత్తకోట టమాటా ధరలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా ములకలచెరువు వస్తే, ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఈరోజు అయితే క్వాలిటీ కొంచెం తగ్గిందని సమాచారం వచ్చింది. క్వాలిటీలు తగ్గాయి అంటే బెస్ట్ క్వాలిటీలు ఉంటే మంచి రేట్లు వెళ్ళి పలుకుతున్నాయి. నాలుగు వందలతో ఒక నాలుగు ఐదు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక బెస్ట్ క్వాలిటీలు ఉంటే మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే చాలా ఐటాలు అయితే పోతున్నాయి. నెంబర్ వన్ అంటే గుజరాత్కి కానీ ఇలా లాంగ్కి పోయేటివి, గుజరాత్, కలకత్తా లాంగ్కి పోయేటివన్నీ మూడు ముప్పై నుంచి నాలుగు వందల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలుకుతున్నాయి. సెకండ్ క్వాలిటీలు two hundred rupees to three hundred rupees second quality medium. ఇక థర్డ్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలుకుతున్నాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక ఈరోజు ములకలచెరువులో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందలు. ఇక బీ కొత్తకోట విషయానికి వస్తే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏంటంటే టాప్ రేట్లు నాలుగు వందలతో ఒక ఐటమ్, నాలుగు వందల ఇరవైతో అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. పెద్ద పెద్ద ఐటాలే. ఇక్కడ కూడా ఇరవై రెండు కేజీల బాక్సులు. ఇంకా మంచి క్వాలిటీ ఉంటే మూడు వందల నుంచి ఇక్కడ కూడా నాలుగు వందల వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు, రెండు యాభై, రెండు డెబ్బై, రెండు ఎనభై, మూడు వందల లోపల అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలుకుతున్నాయి. ఇక మిక్సింగ్లు ఇక్కడ కూడా నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఇలా నూరు రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలుకుతున్నాయి. ఈరోజు బీ కొత్తకోటలో నాలుగు వందల ఇరవై రూపాయల టాపు, ములకలచెరువు నాలుగు వందల టాపు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.